Hi friends, welcome to Star Vtv. నేను మాట్లాడుతున్నది ఆది. ఈరోజు మనం తెలుసుకున్న సబ్జెక్టు Vajikarana. వాజీ అంటే గుర్రం. మనం తినేటటువంటి ఆహార పదార్థాలు లేదంటే తీసుకునేటువంటి ఔషధ సేవనాల వలన మగవారికి సంభోగ శక్తిని పెంపొందిస్తాయో వాటిని Vajikarana అంటారు. పూర్వం మహారాజులు 7 మంది భార్యలను కూడా సంతృప్తిపరిచేవారు. దానికి కారణం ఔషధ సేవనం. నేడు ఒక్క భార్యనే సంతృప్తిపరచలేక సతమతమవుతున్నారు. దీనికి కారణం ఈరోజు మనం పీలుస్తున్న గాలి, త్రాగే నీరు, తింటున్న ఆహార పదార్థాలు సర్వం విష రసాయనాలు. ఈరోజు యూరియా, సల్ఫేటు, పురుగు మందులు వాడినటువంటి ఆహార పదార్థాలు తినడం వల్ల మరియు మానసిక ఆందోళనతో ఈ ఉరుకుల పరుగుల పోటీ ప్రపంచంలో ప్రతి చిన్న పనికి టెన్షన్ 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 పడిపోతూ ఈ సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. వాటిని అధిగమించడానికి ఈరోజు మహర్షుల చేత సూచించబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధాన్ని తయారు చేసే విధానాన్ని, దాన్ని వాడే విధానాన్ని, దాని పథ్యము, మొత్తం అన్ని విషయాలు తెలియజేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు వీక్షించండి. శాస్త్రమును అనుసరించి కామకళా రహస్యములు తెలుసుకొని వాటిని అనుభవపూర్వకంగా ఆచరించేవారు తాము సంపూర్ణమైన సంతృప్తిని పొంది తన భాగస్వామికి కూడా పరిపూర్ణమైన ఆనందాన్ని ఇయ్యగలుగుతారు. వాత్సాయనుడు పుట్టిన దేశం మన భారతదేశం. ప్రపంచానికి కామసూత్రాల్ని ప్రబోధించిన నేల ఈ భరతఖండం. స్త్రీ పురుషుల లైంగిక కార్యకలాపాలని అద్భుత శిల్పాలుగా మలిచిన ఖజురహో ఉన్న దేశం మనది. అజంతా అందాలు, ఎల్లోరా శిల్పాలు, రసరమ్య రసికులకు కనులు విందు చేసే శిల్పకళా రహస్యం ఉన్న దేశం మనది. వాత్సాయన కామసూత్రాలు గ్రంథంలో విషయం అనితర సాధ్యం. కళ్ళు చూడగలిగినంత కాలం, పెదాలు ముద్దాడగలిగినంత కాలం ఈ యొక్క వాత్సాయన కామసూత్రాల గ్రంథం నిత్యమై సత్యమై నిలిచి ఉంటుంది. స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం తయారు చేసే విధానం చూపిస్తాను, వాడే విధానం తెలియజేస్తాను, పథ్యము తెలియజేస్తాను. దానికంటే ముందు చిన్న ఇంట్రొడక్షన్. ఇప్పుడు మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ మనకిచ్చేటువంటి ఒక సందేశం ఏమిటంటే ధర్మార్థ కామ మోక్షాణం మూలముత్తమం. అంటే ధర్మం, నువ్వు ధర్మాన్ని ఆచరించు, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షతః అంటే నువ్వు ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మాన్ని నిన్ను కాపాడుతుందని దాని అర్థం. ఇంకా అర్ధ అంటే విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత కానీ, లేదా ఉద్యోగం వేట ప్రారంభించి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కానీ రిటైర్మెంట్ స్టేజ్ వరకు అంటే 60 సంవత్సరాల వరకు ధనార్జన చేయాలి. అర్ధ అంటే డబ్బు, డబ్బు సంపాదించడం. ఇక కామ అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్య సైక్యతతో మంచి సంతానాన్ని కలిగి మంచి జీవన విధానాన్ని అనుసరించడం ఇక్కడ కామం అనేది. ఈ మూడు అనుసరించి పాటించినప్పుడు ఇక లాస్ట్ చివరైనటువంటి మోక్షాన్ని అనేది ఈ మూడింటిని సాధించినప్పుడు అది కూడా ఆటోమేటిక్గా మనకి ప్రాప్తి కలుగుతుంది. ప్రపంచ దేశాలన్నీ ఆయుర్వేదం పట్ల ఆదరణ చూపిస్తుంటే మన దేశంలో కొంత నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ WHO world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడంటే ఎవరు అనే దానికి ఆయుర్వేద గ్రంథంలో నుంచి ఒక చక్కని నిర్వచనం తీసుకుంది. అది ఏమిటంటే సమదోష సమగ్నిత్య సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియ మనస్వస్థ ఇత్యభిధీయతే. అంటే దీని అర్థం ఏమిటంటే వాతము, పిత్తము, కఫము అనే మూడు రకాల దోషాలు, రసము, రక్తము, మాంసము, అస్థి, మజ్జ, మేద, వీర్యము అనే సప్తధాతువులు, శరీరానికి కావాల్సినటువంటి వివిధ రకాల పదార్థాలను తగు విధంగా జీర్ణం చేసి అందించే 13 రకాల అగ్నులు, పార్థవాగ్ని, తేజస్వాగ్ని, ఆఫ్యాగ్ని, వాయువ్యాగ్ని, ఆకాశాగ్ని అనే పంచభూతాగ్నులు, రసధాత్వాగ్ని, రక్తధాత్వాగ్ని, మాంసధాత్వాగ్ని, అస్థిధాత్వాగ్ని, మజ్జధాత్వాగ్ని, మేధధాత్వాగ్ని, శుక్రధాత్వాగ్ని అనే సప్తధాత్వాగ్నులు, పంచభూతాగ్నులు, సప్తధాత్వాగ్నులు అంటే 5, 1 7, 12 మరియు జఠరాగ్ని. ఈ 13 రకాల అగ్నులు మరియు మలము, మూత్రము, స్వేదము అనే 3 రకాల విసర్జకాలు, ఇవన్నీ సక్రమమైన ప్రవృత్తి కలిగి ఉండి ప్రసన్నమైన మనస్సు, ఆత్మ, ఇంద్రియాలు సమస్థితిలో ఉన్నవాడే సంపూర్ణమైన ఆరోగ్యవంతుడు. చూచారా ఎంతటి చక్కటి నిర్వచనమో. ఇది ఏ ఇతర వైద్య విధానాల్లో లేదు. ఒక ఆయుర్వేదంలో ఉన్నటువంటి ఈ గొప్ప విధానాన్ని, ఈ సిద్ధాంతాన్ని WHO world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థే తీసుకుందంటే ఆయుర్వేదం యొక్క గొప్పతనం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనిషికి ఓజస్సు పెరిగితే సహజంగానే లైంగిక సామర్థ్యం పెరుగుతుందని చరకుడు తన సుప్రసిద్ధ గ్రంథం చరక సంహితలో తెలియజేశాడు. మనిషికి ఓజస్సు పెరగడానికి, లైంగిక సామర్థ్యం పెరగడానికి ఈరోజు మనం తయారు చేసినటువంటి స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అది తయారు చేసే విధానము, వాడే విధానము, పథ్యము అన్నీ తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తయారు చేసుకుని వాడేదానికి ట్రై చేయండి. వీలు పడకపోతే మేము చూసినటువంటి ఈ నంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మేము మీకు కొరియర్ ద్వారా పంపగలము. చాలా అద్భుతమైంది, పక్కా జెన్యున్ మంచి రిజల్ట్, 100% మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ఈ లేహ్యం, దాని ఫలితం ఎట్లా ఉంటుంది అనేది మీరే చూడండి. ఇప్పుడు జనాన్ని మనం మోసం చేయాలంటే ఒకసారి మోసం చేస్తాం, రెండుసార్లు మోసం చేస్తాం, తర్వాత తర్వాత మళ్ళీ మోసం చేయలేం కదా. కాబట్టి అందులో ఉండే నిజాయితీ ఎలాంటిది, అది ఎలా పనిచేస్తుంది అనేది ఒక మనకి మంచి ఉదాహరణ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి.
ఈ స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యంలో వాడినటువంటి 25 అద్భుతమైన మూలికలను ఒకసారి మీకు తెలియజేస్తాను. అశ్వగంధ, అతి మధురం, నేల గుమ్మడిగడ్డల సూర్ణం, నేల తాడిగడ్డల సూర్ణం, చిత్రమూలం, దూలగొండి గింజల సూర్ణం, ఏనుగు పల్లేరు, ఉసిరిక వలపు, మినుములు, బూరుగ జిగురు, పునర్నవ, శతావరి, శ్వేత బోడతరం, మగలింగ చెక్క, మర్రిపండ్ల సూర్ణం, జాజికాయ, జాపత్రి, సోంపు, చెట్టున ఎండిన మునగ ఇత్తుల సూర్ణం, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, బాదం పప్పులు, చెర్రీ, మిశ్రి అంటే కలకండ, ఒరిజినల్ తేనె.
ఓం నమామి ధన్వంతరి ఆదిదైవం సరాశ్రమిత పాద పద్మం లోకోజర రుగ్మయి మృత్యునాశం దాతారమేషం యుధౌషధినాం. ఫ్రెండ్స్, స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం తయారు చేయడానికి మొత్తం 25 అద్భుతమైన మూలికలను వాడుతున్నామని చెప్పాము కదా. వాటిల్లో 21 మూలికలతో తయారు చేసినటువంటి పౌడర్ ఇది. దీన్ని ఇప్పుడు పాత్రలోకి తీసుకుంటా ఉన్నాము. ఈ పౌడర్లో ఇప్పుడు తేనె కలుపుతున్నాము.
ఈ విధంగా మూలికల చూర్ణంలో తేనె పోసిన తర్వాత బాగా కలిదిప్పాలి గంటితో, బాగా పాకం లాగా కలవాలి. బాగా అంతా కలిసేటట్టు బాగా నీట్గా తిప్పుకోవాలి నిదానంగా. ఇప్పుడు 21 మూలికల చూర్ణం తేనెలో కలిపాము. తర్వాత లైన్ డేట్స్ అంటే ఖర్జూరము, తర్వాత కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష, ఆల్మండ్ అంటే బాదం పప్పు, చెర్రీ, ఈ నాలుగుటిని మిక్సీలో కాకుండా రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. రోట్లోనే దంచాలి దీన్ని, అప్పుడు బాగా బాగా వస్తుంది మనకి లేహ్యం. రోట్లో దంచినటువంటి ఈ ముద్దని దాన్ని వేసి కలుపుతున్నాం. ఇప్పుడు ఈ విధంగా లైన్ డేట్స్, కిస్మిస్, ఆల్మండ్, చెర్రీ ఈ నాలుగుటితో తయారు చేసినటువంటి ముద్దని దీన్ని వేసిన తర్వాత బాగా ఈ లేహ్యం బాగా కలిసిపోయేటట్టు బాగా తిప్పుకోవాలి. దీన్ని కలిసిపోయేటట్టు బాగా తిప్పాలి. ఇంకా కొంచెం తేనె వేసుకొని బాగా పక్కంగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపేటట్లు బాగా కలియి తిప్పాలి బాగా మెత్తగా.
ఫ్రెండ్స్, ఇప్పుడు అద్భుతమైనటువంటి స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం తయారైంది. దీన్ని ఉదయము సాయంత్రం 5 గ్రాముల మోతాదుగా వాడుకోవాలి. ఫ్రెండ్స్, ఈ లేహ్యాన్ని రోజుకు 2 సార్లు అంటే ఉదయం సాయంత్రం 5 గ్రాముల మోతాదుగా వాడుకోవాలి. దీనికి పథ్యం గోంగూర, వంకాయి, చింతపండు పులు పదార్థాలు పూర్తిగా నిషేధం, తగలకూడదు. కారం, మసాలాలు చాలా తక్కువ తగ్గించి వాడుకోవాలి, ఎక్కువ వాడకూడదు. 21 రోజులు వాడితే దీని రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంకా కావాలంటే మండలం కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ 21 రోజులు మాత్రం బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మంచి రిజల్ట్ కనిపిస్తుంది మీకు. దీని యొక్క పనితనం, ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనేది నేను చెప్పటం కాదు, మాటల్లో కాదు, వాడి చూసిన తర్వాత మీరు తెలియజేయాలి దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది. దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. రెడీ అయిపోయింది. అద్భుతమైనటువంటి స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం సిద్ధంగా ఉంది. దీన్ని గాజు సీసాలో భద్రపరిచి వాషన్ కట్టు కట్టి 21 రోజులు ధాన్య రాశిలో ఉంచిన తర్వాత అప్పుడు తీసి ఓపెన్ చేసి అప్పటి నుంచి వాడటం ప్రారంభించాలి దీన్ని. ఫ్రెండ్స్, ఈ లేహ్యాన్ని అల్యూమినియం పాత్రలో, స్టీల్ పాత్రలో వీటిలో కూడా ఏటిలో పెట్టకూడదు. గాజు సీసాలో మాత్రమే భద్రపరచుకోవాలి. గాజు సీసాలు వేసిన తర్వాత మూత పెట్టేసి గాలి దూరకుండా వాషన్ కట్టి కట్టేసి 21 రోజులు ధాన్య రాశిలో ఉంచిన తర్వాత తీసి వాడుకోవాలి దీన్ని. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ లేహ్యాన్ని గాజు సీసాలో భద్రపరచాలి. గాజు సీసాలో భద్రపరిచిన తర్వాత మూత గట్టిగా పెట్టి గాలి తగలకుండా దీనికి వాషన్ కట్టు కట్టాలి. గుడ్డతో కట్టేసి తర్వాత ధాన్య రాశిలో పెట్టాలి. కదిలించకుండా 21 రోజులు అట్లాగే ఉంచాలి. ఉంచిన తర్వాత తీసి వాడుకోవడం ప్రారంభించాలి.
ఫ్రెండ్స్, స్పెసిఫిక్ మదన మంజరి లేహ్యం తయారు చేసే విధానాన్ని చూపించాను, వాడే విధానం చెప్పాను, దానికి పథ్యం కూడా తెలియజేశాను. ఇది వాడటం వల్ల ప్రధానమైనటువంటి 4 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మీలో టెన్షన్ని పారద్రోలుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, శీఘ్రస్ఖలనాన్ని అరికడుతుంది. నెంబర్ 3, మీలో లైంగిక సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. నెంబర్ 4, సేవరల్ టైమ్స్ అంటే అనేక పర్యాయాలు సంభోగం చేసే శక్తి మీలో కలుగుతుంది. ఈ 4 ప్రయోజనాలు దీనివల్ల ఉన్నాయి. కాబట్టి మీరే మీ ఇంట్లోనే తయారు చేసుకుని వాడండి. లేదంటే కావాల్సిన వాళ్ళు మేము సూచించినటువంటి ఈ ఫోన్ నంబర్కి మీరు తెలియజేస్తే మేము కొరియర్ ద్వారా మీకు పంపించగలం.
ఇటువంటి ఆరోగ్యాన్ని సంరక్షించుకునే మంచి వీడియోస్ కోసం మా స్టార్ వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టేటటువంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకే వస్తాయి.